ఒకసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లైవ్ లో మాట్లాడుతున్నారు గిరిజన యూనివర్సిటీ కూడా ఈ మధ్యనే లోక ప్రభుత్వం నిర్ణయం తీసుకునేది పది సంవత్సరాలు తాత్సారం చేసింది ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే తెలంగాణ ప్రజల యొక్క హక్కు కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి మంత్రి అయి ఎన్నికల సందర్భంగా వారు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదు ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు స్విస్ బ్యాంక్ లో ఉన్న నల్లధనం తీసుకొచ్చి జమ చేస్తా అని చెప్పిండు కానీ ఇంతవరకు చిల్లి గవ్వ కూడా వేయలేదు రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని చెప్పడం జరిగింది ఈ రోజు రైతులు పెట్టుబడి కూడా రాక గిట్టుబాటు ధర లేక ప్రపంచంలోనే అత్యధికంగా రైతులు ఆత్మహత్య చేసుకున్న దేశంగా భారతదేశం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు పరిణామాలు జరుగుతున్నవి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొస్తే పదహారు నెలలు నిర్విరామంగా పోరాటం చేసి వందలాది మంది రైతులు చనిపోయినా మోడీ గారి ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదు ఈ దేశంలో ఉండే ప్రతి పేదవారికి రెండు వేల ఇరవై రెండు లోపల పక్కా ఇల్లు ఇస్తామని చెప్పి గత ఎన్నికల్లో మోడీ గారు హామీ ఇచ్చి ఈ రోజు ఈ దేశంలో గాని రాష్ట్రంలో గాని ఏ పేదవాడికి కూడా ఇల్లు అదే అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర కాదు రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని ఎన్నికలలో బిజెపి హామీ ఇచ్చి కూడా అమలు చేయలేదు కనీస మద్దతు ధర కూడా ఈ రోజు రైతులకు అందని పరిస్థితి ఉన్నది రైతులు పండించిన పంట కొనుగోలు చేయలేని పరిస్థితుల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది చంద్రశేఖరరావు గారిని ఆదర్శంగా తీసుకొని పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ప్రభుత్వాలను పడగొట్టి కొన్న ప్రభుత్వాలను విచ్ఛిన్నం చేయడంలో పెట్టినంత దృష్టి బీజేపీ ఎక్కడా ఎప్పుడు ప్రజల్ని కానీ నిరుద్యోగ యువకులను కానీ ఆదుకునే ప్రయత్నం చేయలేదు ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచిండు నరేంద్ర మోడీ గారు కూడా ఈ పది సంవత్సరాల వంద లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని ప్రపంచంలోనే పూర్తిగా దివాలా తీసిన దేశంగా నరేంద్ర మోడీ గారు నిలబెట్టిండు కేసీఆర్ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొస్తే పది సంవత్సరాల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వంద లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చిండు నూట నలభై కోట్ల ప్రజల నెత్తి మీద వంద లక్షల కోట్ల రూపాయల అప్పును నరేంద్ర తీర్మానం చేయడం ద్వారా ప్రజల జీవితాలలో మార్పు తీసుకురాలేదు మూడవసారి మళ్ళీ తమ పార్టీ నిలిపించడానికి విద్వేషాలను రెచ్చగొట్టడం వారి అధికారాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు ఇట్లాంటి పరిస్థితులలో మీరు మణిపూర్లో జరిగిన సంఘటనలు చూసినారు లక్షలాది మంది నిరాశ్రయులైన వేలాది మంది హత్యకు గురి వేలాది కోట్ల రూపాయల ఆస్తులు విధ్వంసం అయితే కనీసం మణిపూరు పర్యటనకు ప్రధానమంత్రి వెళ్ళలేదు అందుకే ఈరోజు భారత్ జోడో న్యాయ యాత్ర ద్వారా మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేపడుతున్నారు సర్వమి దేశం కోసం త్యాగం చేసిన కుటుంబము గాంధీ కుటుంబము శ్రీమతి గాంధీ గారు శ్రీ రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించే అమరులైన వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయ యాత్రను చేపడుతున్నాడు రాహుల్ గాంధీ గారి లాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా అవసరం ఉన్నది మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చెయ్యాలి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్లు సీట్లన్నీ గెలవాలి మీరు అనుకోవచ్చు ఎందుకు బీఆర్ఎస్ గురించి కేసీఆర్ గురించి కాంగ్రెస్ పార్టీ రోజు పెద్దగా మాట్లాడతలేదని ఆ పార్టీ రాష్ట్రం లేదు సచ్చింది తెలంగాణ ప్రజలు ఆ పార్టీని బొంద పెట్టిరు ఇవాళ తండ్రి కొడుకులు బావ బామార్దులు వాళ్ళేదో వాళ్ళ మనుగడ కోసం ఉని కోసం కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తుండ్రు దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి బీజేపీ బీఆర్ఎస్ కుమ్ముక్కు రాజకీయాలు ఈరోజు దించాల్సింది నరేంద్ర మోడీని ఈరోజు ఓడించాల్సింది నరేంద్ర మోడీని ఈరోజు దేశానికి ప్రమాదకరంగా మారింది బీజేపీ ప్రభుత్వం కానీ నిన్న మన ఈ మధ్యకాలంలో బిల్లా రంగాలు మాట్లాడుతున్న మాటలు మీరు చూడండి బీజేపీని పల్లెత్తు మాట అనకుండా కాంగ్రెస్ మీద పరసమైన పదజాలం వాడుతున్నారు కాంగ్రెస్ ఉండడమే మంచి కాదన్న ధోరణిలో మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న బిల్ల రంగాలను ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోతే ఎవరు అధికారంలోకి వస్తారు నరేంద్ర మోడీనే కదా మరి కాంగ్రెస్ రాకుండా నిలువరించాలని మీరు చేస్తున్న ప్రయత్నము మూడోసారి ఈ దేశానికి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయడానికి మీరు చేసుకున్న చీకటి ఒప్పందం ప్రజలకు అర్థం అవుతలేదని మీరు అనుకుంటున్నారా కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ కు ఓటీ వేస్తే మూసీలు వేసినట్టే ఇవాళ మోడీని బీజేపీని నిలువరించాలి అని అంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది పునర్విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలను సాగుచుకోవాలంటే అడిగేది మేమే ఇచ్చేది మేమే ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే తెలంగాణకు ప్రజలకు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతము అమలు తి ఇంతకాలం కేసీఆర్ అడిగింది లేదు మోడీ గారు ఇచ్చింది లేదు ఇప్పుడు ఇచ్చేది మేమే తెచ్చేది మేమే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరగాలి అని అంటే ఈ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవాలి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం నుంచి ముప్పై పైగా పార్లమెంట్ సీట్లు గెలిపించినందుకు కేంద్రంలో యూపీఏ వన్ యూపీఏ టూ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి తద్వారా జనరంజకమైన పాలనను ఆనాడు కాంగ్రెస్ పార్టీ అందించగలిగింది ఈ రోజు కూడా తిరిగి కేంద్రంలో కాంగ్రెస్ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే తెలంగాణలో ఉన్న సీట్లన్నీ కాంగ్రెస్ పార్టీ గెలవాలి కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని అంటే ఇక్కడున్న ప్రజాస్వామిక శక్తులు అన్ని కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది కేసీఆర్ మౌనంగా ఇంట్లో పడుకున్నారని కాదు చీకట్లో మోడీ గారితో చేస్తున్న చర్చలు ఈరోజు బిల్లా రంగాలు మాట్లాడుతున్న మాటల్ని తెలంగాణ సమాజం గమనించి కాంగ్రెస్ కు నిలబడాలి అని ఈ మొత్తం కార్యక్రమాలలో కాంగ్రెస్ శ్రేణులన్నీ కదలాలని ఎన్నికల శాఖ సమావేశాలకు సంబంధించి ఫిబ్రవరి రెండు తారీఖు నాడు సాయంత్రం ఇంద్రవెల్లిలో మొట్టమొదటి కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా నుంచి చేపడుతున్నాము ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇంద్రవల్లి నుంచే మొదలుపెట్టినాం అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ విజయ పరంపర మొదలైంది అదే పరంపరను కొనసాగిస్తూ ఫిబ్రవరి రెండు తారీఖు నాడు సాయంత్రం ఈ పార్లమెంట్ ఎన్నికల సమర శంఖం ఇంద్రవల్లి నుంచి పూరిస్తున్నాము మీరందరూ మీడియా మిత్రులు ఏ విధంగా అయితే గతంలో సహకరించినో భవిష్యత్తులో కూడా మీ వైపు నుంచి అదే రకమైన సహకారం ఉండాలి మీరందరూ కూడా రావాల్సిందిగా మీకందరికీ ప్రత్యేకంగా పీసీసీ అధ్యక్షుడ అందరికి ఆహ్వానం పలుకుతున్నా ఇప్పుడు పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నా ఈ దేశంలో బీజేపీ కాంగ్రెస్ ఒకటి అవుతాయా ఎవడన్నా తల్లుండేవాడు కానీ మత్తుండేవాడు కానీ అట్లాంటి మాటలేనా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న దానికి అర్థమాన్ని ఉండాలి పరదమాన్ ఉండాలి ఎన్నికైన ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేస్తామంటే రాజకీయ కుట్రతోని ఈరోజు దాన్ని వాయిదా వేయాలనే ప్రయత్నం చేసిండ్రు రామ్ గారి యొక్క ఏమంటారు ఆయన ఆయనకున్న గొప్పతనము ఒక చెప్పాలా తెలంగాణ సమాజం తెలంగాణ రాష్ట్రంలో పోదనరామ్ గారి యొక్క పాత్రను బిఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారంటేనే వాళ్ళ భావదారిద్ర్యాన్ని అర్థం చేసుకోవాలి కాబట్టి ఈరోజు ఆ పార్టీలో వాళ్ళ దొడ్లో చెప్పులు మోసే వాళ్ళని తీసుకొచ్చి కోదాం రామ్ గారితో పోల్చి మావి తిరస్కరించు మీకు ఎట్లు అని అడుగుతున్నారు ఏమైనా అర్థం ఉందా ఏం మాట్లాడుతుండ్రో వాళ్ళు కాబట్టి ఓటమితో మతిస్థిమిత్తము తప్పి ఉనికిని కాపాడుకోవడానికి మనగడ చూపించుకోవడానికి ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో హయ్యెస్ట్ అథారిటీ బట్ విక్రమార్క గారు రేవంత్ రెడ్డి మహేష్ గౌడ్ గారు కాదు కాంగ్రెస్ పార్టీకి జాతీయ పార్టీ దానికి ఒక సిద్ధాంతము ఒక నాయకత్వం ఉంది సిద్ధాంత పరంగా పూర్తిగా భారతీయ జనతా పార్టీ మీద పోరం చేస్తున్నదే కాంగ్రెస్ పార్టీ ఆ భారతీయ జనతా పార్టీని గద్దె దించడానికి రాహుల్ గాంధీ గారి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిండు ఈ రోజు మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు వారు మళ్ళీ రెండో విట యాత్ర మొదలుపెట్టిండు అట్లాంటి పార్టీ చిత్తశుద్ధినే శంకిస్తుండ్రు అని అంటే కేటీఆర్ యొక్క ఆలోచన అతని అవగాహన అతని యొక్క విధానం అర్థం చేసుకోండి కాబట్టి అట్లాంటి పిచ్చి మాటల గురించి మనం పెద్ద చర్చించుకోవడం వల్ల ప్రయోజనం లేదు ారు తెలంగాణ రాష్ట్రం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయాలని ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినాం మీరు దానికి ఖమ్మం తోడు చేస్తారు అది మరి మీరే చెప్పారు ఎక్కడి నుంచో సమాచారం వచ్చిందో ఇప్పటి కూడా మా తీర్మానానికి మేము కట్టుబడి ఉన్నాం ఇప్పటి సమావేశంలో కూడా మేము అందరం చర్చించుకున్నాం ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు రాబోయే ఎన్నికల బరిలో దించాలి మా బట్టి విక్రమార్క గారు స్పష్టంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేసిండు సోనియా గాంధీ గారి నామినేషన్ వేస్తే ఏకగ్రీవంగా ఎన్నుకుంటేనే తెలంగాణ ప్రజలకు ఈ ఇక్కడ ఉండే పార్టీలు గౌరవం ఇచ్చినట్టు సోనియా గాంధీ గారి నామినేషన్ వేసిన తర్వాత వారి మీద తెలంగాణ బిడ్డలు ఎవ్వరు పోటీ చేస్తారని మేము అనుకోవడం లేదు మనమందరం మీరందరూ కూడా సోనియా గాంధీ గారి ఏకగ్రీవ ఎన్నికకు సహకరించాల్సిందిగా మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరు ఎమ్మెల్యేలు అడిగినా ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ ఇస్తా కేసీఆర్ హరీష్ కేటీఆర్ కూడా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని కలవచ్చు ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ అడిగిన సందర్భంలో నేను అందుబాటులో లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉంటారు స్పష్టంగా ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ప్రతిపక్ష ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు కలవచ్చు ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకురావచ్చు వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది ఇప్పుడే ఏకగ్రీవ స్త్రీ నిర్మాణం చేసి అధిష్టానానికి అప్పచెప్పినాము తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నను అధిష్టానాన్ని అడిగి సమాధానం మీకు చెప్తాం మొన్నటి ఎన్నికలలోనే బొక్కలు ఇరగొట్టి బోర్లు వాడేసారు ప్రజలు ఎవరు ఆయననే కదా వేసింది ఇంకా లేదు చెప్పేది కాబట్టి ప్రజలు ఇడ హరీషు కేసీఆర్ లేకపోతే కేటీఆర్ కాదు లేకపోతే వాళ్ళ మీద నేను కాదు తెలంగాణ ప్రజలు తెలంగాణ యువకులు సిద్ధంగా ఎప్పుడొచ్చినా కూడా బోర్డు వేయడానికి కాబట్టి వాళ్ళంతా వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప ప్రజల దగ్గర ఏముందా కామారెడ్డిలో చిత్తుకు ఓడిపోయాడు కేసీఆర్ ఏది కేసీఆర్ మాట్లాడేది ఏంటి నేను వినేది ఏంది పిల్లి శాపనార్థాలకు కుట్టి దేగిపోతుందా పిల్లులు శాపనార్థం పెడుతూనే ఉంటాయి ఉటి మీద పాలు ఉంటే తాగనీకి అందుబాటులో లేకపోతే పిల్లి కింద ఉద్యమ శాపనార్థాలు పెడుతూ ఉంటుంది వాళ్ళ గురించి మాట్లాడుకొని గా అసెంబ్లీలే ప్రకటిస్తాం అసెంబ్లీ వస్తూనే ఉంది కదా తొందరలో బడ్జెట్ సమావేశాలు పెడతారు బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి గారు వారి ప్రసంగంలో ఏమేమి వారు ప్రవేశపెడుతున్న బడ్జెట్ లో మేము ఇచ్చిన హామీలకు సంబంధించి ఆర్థిక మంత్రి గారు వాటి అన్నిటినీ ప్రవేశపెడతారు పార్లమెంట్ అసెంబ్లీ ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావు పార్లమెంట్ కూడా నడుస్తూనే ఉంది రాని ఏమున్నది వంద రోజుల సమయం ఉండనే ఉంది కదా రమ్మని ఆయన కూడా అందరిని ఆహ్వానించినాం ఆయన కూడా రమ్మని ఎవరొద్దు అన్నారు ఏమన్నా రేపు అందరూ ఎమ్మెల్యేలను పిలిచినాం వాళ్ళు వార్ రూమ్ పెడతామన్నారు గతంలో గట్లనే ఉంటది ఇది కూడా వాళ్ళ సమావేశాలు మీరేమంటే మేము కూడా అదే అంటాం తప్పకుండా ఎవరంటు ఎవరన్నా చెప్పవాలి వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం ఉంది కదా వాళ్ళు పట్టుకోండి ఐఏఎస్లు ఐపీఎస్ లో సిబిఐ కింద విచారణ చేయొచ్చు కేంద్ర ప్రభుత్వం డిఓపిటి వాళ్ళ దగ్గర ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉండదు కిషన్ రెడ్డి గారిని వాళ్ళ మిత్రులు దాన్ని బందిపోడు దొంగల్ని పట్టుకొని శిక్షించమని చెప్పరు మేము స్వాగతిస్తున్నాం వాళ్ళ చేతులు అధికారం పెట్టుకొని మమ్మల్ని అడిగేది ఏంది రేపు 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 అసెంబ్లీలో ఆల్రెడీ చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకి లేఖ రాయడం జరిగింది సిట్టింగ్ జడ్జిలను కేటాయించమని చెప్పి వారి నుంచి రిప్లై రాగానే విచారణ మొదలవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అన్ని వాటికి సంబంధించిన పత్రాలను ఏమైనా మాయమైనాయా ఉన్నాయా అవకతవకలు ఏమైనా జరిగినాయా ఆల్రెడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ కూడా ప్రారంభమైంది కాంగ్రెస్ పార్టీ ఏ మాట చెప్తుందో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తుంది విచారణ ఎప్పుడో మొదలైంది ఆల్రెడీ తీసుకున్నగా మీ దృష్టికి రానట్టుంది అయితే మీరు ఆలస్యంగా ఉన్నారు అది అది ప్రభుత్వం కూడా అధికారికంగా చేస్తుంది ఆల్రెడీ కొన్ని వేసినాం కదా వేస్తాం ఇది నిరంతర వేస్తూనే ఉంటాం అవి అప్పుడు చెప్తాం ఇప్పుడే ఇంత ముందుగా ఎట్లా రాహుల్ ఇంకా చర్చనే జరగలేదు కామెంట్ చేసేది ఉంది దేవుడు ఆడేది భద్రాచలంలో బ్రహ్మాండమైన రాముడు ఉన్నాడు వాళ్ళందరిని వచ్చి దర్శనం చేసుకోమని చెప్తున్నాం బటి విక్రమార్క గారు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు భరద్రి రాముని భద్రాచలం వచ్చి అందరు భక్తులందరూ దర్శించుకోండి దేవుడు అనేవాడు దేవుడు దేవుడికి రాజకీయాలకు రాజకీయ పార్టీలకు ముడి పెట్టకండి మేము ఆ కోణంనే చూడము ఆ కోణంలోనే చర్చించము దేవుడిని ఎప్పుడు నచ్చితే ఇప్పుడు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది ఎవరికి ఎప్పుడు వెసులుబాటు ఉంటే అప్పుడు వీలైనప్పుడు పోయి దర్శనం చేసుకొని వస్తాము కాబట్టి దానికి రాజకీయ రంగు పులుముతున్నారంటేనే దాన్ని స్వార్థం కోసం వాడుకోవాలని చూస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇట్లాంటి విషయాలను స్వార్థం కోసం వాడుకోదు ధన్యవాదాలు ఆల్రెడీ విచారణ జరుగుతూనే ఉంది ఇచ్చిన జీవోలు ఆపుతూనే ఉన్నాం మీరు అన్ని చూసుకుంటేనే అడుగుతూనేది అధికారులను బదిలీ చేశారు అందరినీ ఏ ఒక్కరు కాదు ఇప్పుడు ఒక ప్రాసెస్ ఉంటది ఏదైనా చెయ్యాలని ఇది ఆటవిక రాజ్యం కాదు నాకు నచ్చలేదు కాబట్టి ఎంబడే ఉరేయండి అని చెప్పనికే ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యయుతంగా విచారణ సంస్థలు ఒక ప్రాసెస్ లో విచారణ చేస్తే విచారణలో జరిగిన తప్పిదాలను వెలికి తీస్తారు ధరణి మీద కమిటీ చేసినాం ధరణిలో కూడా మీద జరుగుతుంది మా దృష్టి వాళ్ళు లోపల చేసిన వాటిని మా ప్రభుత్వం దృష్టికి వచ్చిన వాటిని అన్నిటిని కూడా విచారణకు ఆదేశిస్తూనే ఉన్నాము కాబట్టి ఇవన్నీ యాభై రోజులే అయ్యింది ఎందుకు తొందర పడుతుంది ఇంకా ఉంది ఇంకా మూడు వందల పైగా రోజులు ఉంది పరిపాలన ఆల్రెడీ చెప్పినాం కదా రేపు అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి బీసీ జనగణనే చేస్తాము రాహుల్ గాంధీ గారి కమిట్మెంట్ ఇది తప్పకుండా వచ్చే నెలలోనే ఉంటాయి ధన్యవాదాలు